యోబు గ్రంథంలో ఆ చివరి చదివి ఆశ్చర్యపోయాను నేను. ఒరి నాయన, అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, పరిచయస్తులు ఉన్నారు, మరి యోబు అన్ని బాధలు పడుతున్నప్పుడు వీళ్ళందరూ ఎట్టుపోయారు? అడ్రస్ లేకుండా చేశాడు ఆయనే. ఆయనే చేశాడు, అడ్రస్ లేకుండా చేశాడు మొత్తాన్ని. ఆత్మీయుల ప్రేమ నిద్రపోయేటట్టు చేశాడు. ఇంక ఇప్పుడు యోబుకి ఎవరు కనపడుతున్నారు? ఫ్రెండ్స్ ఉన్నారంటే వాళ్ళు మాటలతో పొడుస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. భార్య ఉందంటే దేవుణ్ణి దూషించి సావు అంటుంది. పిల్లలు లేరు, మొత్తం పోయారు. మరి ఇప్పుడు ఏబుకుంది ఎవరు? ఎవరు లేరు నాకు ఇలలో ఆదరణ నీవేగా. ఎటు చూశాడు ఏబు? భార్య అందని చచ్చిపోయాడా? భార్య అంది దేవుణ్ణి దూషించి చావని. నీ భర్త కూడా అంటాడు, సైతాన్ దూరిద్ది, నీ భర్తలోకి దయ్యం దూరిద్ది, నీ భార్యలోకి దయ్యం దూరిద్ది, నీ తల్లిదండ్రుల్లోకి దూరిద్ది దయ్యం. వాళ్ళ నోటితో వాళ్ళు అంటారు, చావరా దరిద్రుడా చావు, చావరా చావు, ఎందుకురా నువ్వు బతకటం? కన్న తల్లిదండ్రులే నన్ను నా చావును కోరుతా ఉన్నారు, ఇంక నేను ఎందుకు బతకాలని ఏడుచుకుంటా పోయి ప్రాణం తీసుకుంటాడు ఒక్కొక్కడు. నీ పిల్లల్లోకి దూరిద్ది దయ్యం. నువ్వు తల్లివి తండ్రివై ఉండొచ్చు, నీ పిల్లలే నిన్నంటారు, చావుమా చావు, నువ్వు చచ్చిపోమా, నువ్వు చచ్చిపోమా, నువ్వు చచ్చిపోనానా, నువ్వు చచ్చిపోనానా, మేము హాయిగా ఉంటాం, చచ్చిపోనానా. నీ పిల్లలే, నేను కనీ పెంచి పెద్ద చేసిన నా పిల్లలు నా చావును కోరుతున్నారు, నేను ఎందుకు బతకాలి అని చావును వెతుక్కుంటారు కొంతమంది. కట్టుకున్న భార్య నన్ను చావమంటుంది, ఎందుకు బతకాలి? కట్టుకున్న భర్తే పదే పదే నువ్వు చావవే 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 అంటున్నాడు, ఎందుకు బతకాలి అని చావును వెతుక్కునే పిల్లలారా, చావును వెతుక్కునే తల్లిదండ్రులారా, చావును వెతుక్కునే భార్యాభర్తలారా, ఈ మనుషులందరూ అంతే అంటారమ్మా. కానీ యేసయ్య నిన్ను అలా అనలేదమ్మా. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. భార్య అందని యోబు చచ్చిపోయాడా? భార్య అందని యోబు చచ్చిపోతే ఆ బంగారు భవిష్యత్ అంతా పోయేది, యోబు గ్రంథమే ఉండేది కాదు. చావలా, దేవుణ్ణి బట్టి బతికున్నాడు, దేవుణ్ణి బట్టి బతికాడో, పోరాడాడు, గెలిచాడో.
సాధించుకొని మళ్ళా లైన్లోకి వస్తే వదిలిపెట్టిపోయిన వాళ్ళందరూ మళ్ళీ వచ్చారు. దేవుణ్ణి దూషించి చావన్న భార్య, ఏమండి ఏమనుకోకండి, అప్పుడేదో కోపతాపన అలా అన్నాను, నేను ఎప్పుడన్నా అలా అన్నానా, ఎందుకో నా మైండ్ అప్పుడు అలా అయిపోయింది, ఏబుకు తెలుసు, ఎందుకైందో నాకు తెలుసులే పిచ్చిదానా, దా. మళ్ళీ అదే భార్యతో 10 మందిని సంతానానికి అన్నాడు. మొత్తం వస్తారు నీ దగ్గరికి, రప్పిస్తాడు నా దేవుడు. సవాల్ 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 నిలబెడతాడు, చేస్తాడు. కాబట్టి ఏం చేద్దాం? మనుషుల ఎడబాటులను బట్టి మనం దిగజారిపోదామా? ఆత్మీయ నాయకుల ఎడబాటును బట్టి మనం కృంగిపోదామా? మనం మనంగా దేవునితో అనుసంధానమై పోరాడదామా? అమ్మ ఏంది ఎవరు చెప్పట్లేదు? పోరాడదామా? ఇంకా చాలులే, రేపు చెప్పుకుందాం మళ్ళీ. లేని పైకి లేచి నిలబడండి. పరిస్థితులు నిన్ను ఏ విధంగా చుట్టుముట్టినా నువ్వు కంగారు పడొద్దు, దిగులు పడొద్దు, విస్మయం అందొద్దు. ఆత్మీయ నాయకుడు నీకు చేరువలో ఉన్నా చేరువలో లేకపోయినా నీ భక్తి సాధన నువ్వు చేయాలి తమ్ముడా.
సాధనలు చేయాలి తమ్ముడా.
నువ్వు దేవునితో అనుబంధంగా అనుసంధానమై ఉండి నీ భక్తి సాధనను అద్భుతంగా చేయాలి.
నువ్వు దేవునితో అనుబంధంగా అనుసంధానమై ఉండి నీ భక్తి సాధనను అద్భుతంగా చేయాలి.
దానియేలు పద్దాకులు ఉండడు, దానియేలు పొద్దస్తమానం నీ వెంటే ఉండి నీతోనే ఉండి నిన్ను ప్రోత్సహించడు.
దానియేలు పదాకులు ఉండడు, దానియేలు పొద్దుస్తమానం నీ వెంటే ఉండి నీతోనే ఉండి నిన్ను ప్రోత్సహించడు.
సేవకులారా, విశ్వాసులారా, పరిచర్య చేసే పరిచారకులారా, ఫ్యామిలీ మెంబర్స్, కుటుంబ సభ్యులారా, ఎవరైనా అందరికీ ప్రేమతో చెప్తున్నాను, మనల్ని ప్రోత్సహించేటువంటి ఆత్మీయులు, నిన్ను రక్షణలోకి నడిపించినోళ్ళు, నీకు భక్తి నేర్పినోళ్ళు, నీకు ప్రార్థన నేర్పినోళ్ళు, నీకు దేవుని సహవాసాన్ని నేర్పినోళ్ళు నీకు ఆట్టే కాలం దగ్గర ఉండకపోవచ్చు.
సేవకులారా, విశ్వాసులారా,
వాళ్ళు దూరమైనా నువ్వు మాత్రం దేవునికి దూరం కాకూడదు. దేవభక్తి విషయంలో నీకు నువ్వే సాధన చేసుకోవాలి. హల్లెలూయా. నా అన్న నీ వాళ్ళు నిన్ను విసర్జించిన, పట్టించుకోకపోయినా, ఆదరించకపోయినా, సహాయం చేయకపోయినా, నిన్ను నిందించిన, నీకు కీడు కల్పించిన, నువ్వు ఏ విధమైనటువంటి గాయానికి గురి కావద్దు. నీ హస్తాన్ని దేవుడు పట్టుకొని ఉన్నాడు. నా తండ్రి యోబును ఆశీర్వదించినట్టు రెండంతలుగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు.
నిన్ను ఆశీర్వదించబోతున్నాడు.
రెండంతలుగా నా తండ్రి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు.
రెండంతలుగా
రెండంతల మేలు నీవు చూడబోతున్నావు.
మేలు నీవు చూడబోతున్నావు.
ఆ సమయం దగ్గరకు వచ్చింది.
ఆ సమయం దగ్గరకు త్వరలోనే నీవు వాటిని స్వతంత్రించుకుంటావు.
త్వరలోనే నీవు వాటిని స్వతంత్రించుకుంటావు కనుక నిరాశపడొద్దు, నిరుత్సాహపడొద్దు, కృంగుబాటుకు తావివ్వద్దు. నా తండ్రికెళ్ళే చూడు నువ్వు. మనుషులు మాట్లాడతారు, ఒక్కొక్కళ్ళ మాటలు ఎట్లుంటాయో తెలుసా? దెబ్బకొచ్చింది వీక్నెస్ మనకి. అట్లాంటి సైతాను మాటలు వినొద్దు.
వినొద్దు. సైతానుగాడు పక్కన చేరతాడు. ఇను, ఈ ఒక్క ముక్క కూడా ఇను. నిరాశ అనేది ఎలా ఉంటుందో చెప్తా. నీ ఇంటి మొత్తానికి నువ్వే పోషకుడివి, నీకేదో జబ్బు వచ్చింది, వాడు నీ పక్కన చేరి ఏమంటుంటాడు తెలుసా? ఇంటి మొత్తానికి దిక్కు నువ్వే, నీకే రోగం వచ్చింది, ఇప్పుడు ఇది తగ్గేది ఎప్పుడు, నువ్వు మళ్ళా లైన్లోకి వచ్చేది ఎప్పుడు, నీ పిల్లల చదువులేంది, నీ భార్య పరిస్థితి ఏంది, నీ కుటుంబ పోషణ ఏంది, నీ పని అయిపోయింది. ఉన్న జబ్బుతో కొంత బాధ అయితే ఇలాంటి ఆలోచనలతో మరికొంత చితికిపోయి చావుకి దగ్గరవుతా ఉంటారు. అలా చెయ్యాలనే సైతాను కుట్ర. ఇలాంటి ఆలోచన తెస్తాడు. ఇది మామూలు వాళ్ళకి అర్థం కాదు, కానీ అలా కుటుంబ బాధ్యత భుజాల మీద ఉన్నటువంటి వ్యక్తులకి నా మాట అర్థమైద్ది. తన కుటుంబం మొత్తాన్ని తనే మోస్తున్న పరిస్థితుల్లో కుటుంబానికి చెప్పుకోలేక, తన హెల్త్ బాగలేక, డబ్బులు పెట్టుకోవడానికి లేక, అయ్యో నాకేమన్నా అయితే నా భార్య బిడ్డల పరిస్థితి ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి, నా తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి అని దిగులు పడి వేదన పడి కృంగి కృషించేటువంటి తమ్ముళ్ళు చెల్లెళ్ళు లేకపోలేదు. నేను చెబుతున్నాను, నీ పక్కన చేరి సైతాను నువ్వు ముందే కొంచెం కృంగుంటే ఇంకొంచెం కృంగతీయటానికి మాట్లాడుతూ ఉంటాడు. వాడు నీ పక్కన చేరి వాడిని గద్దించు, వాడిని గద్దించు. సాతానా పో, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు. రోగాన్ని అనుమతించిన దేవుడు తప్పకుండా స్వస్థపరుస్తాడు.
ఆమేన్.
నా కుటుంబాన్ని ఆయన చూసుకుంటాడు, నా కుటుంబాన్ని పోషిస్తాడు. నేను మరలా లెగుస్తాను, లైన్లోకి వస్తాను, నేనే నా ఫ్యామిలీని బతికించుకుంటాను. ఆ శక్తి నా దేవుడు నాకు ఇస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అది సమాధానం. నాకు ఈ బలహీనత తగ్గిద్ది, నా దేవుడు స్వస్థపరుస్తాడు, నేను లెగుస్తాను, నార్మల్ కండిషన్కి వస్తాను, నా కుటుంబానికి నేనే పోషణ చేసుకుంటాను. నా దేవుడు నాకు ఆ శక్తిని ఇస్తాడు. నా దేవుడు లేకపోతే కదా నేను కృంగిపోవాలి, నా దేవుడు గుడ్డివాడైతే కదా నేను కృంగిపోవాలి. నా దేవుడు చూచుచున్న దేవుడు, సజీవుడైన దేవుడు. ఆయన మృతుడు కాడు, ఆయన లేనివాడు కాడు, ఆయన ఉన్నవాడు.
హల్లెలూయా. ఆమేన్.
ఉన్నవాడు. నేను యవనస్తుడై ఉన్నాను, చదువుకున్నాను, ఏ జాబు లేదు, నేను ఎంత ప్రయాసపడినా నాకేది రావట్లేదు, ఇప్పటికీ నా తల్లిదండ్రుల కష్టమే నేను తింటున్నానని ఏడుస్తున్నా తమ్ముడా, నీ చేతులతో సంపాదించిన సంపాదనతో నీ తల్లిదండ్రుల కడుపు నింపేటట్టు నా దేవుడు చేస్తాడు. నువ్వు ఇది నమ్మాలి. నీ చేతుల కష్టార్జితం నీ తల్లిదండ్రులకు పెట్టుకోవాలని నీ ఆశ కదా, న్యాయమైన ఆశ. తప్పకుండా ఆ శక్తిని నా దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు ఖచ్చితంగా పొందుతావు. నీ చేతులతో నీ తల్లిదండ్రులకి కాదు, తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రులకి ఇంకా అనేక మందికి అన్నం పెట్టేటట్టు నా యేసయ్య చేస్తాడు. నా యేసయ్య చేస్తాడు. ఎంతో మంది తల్లులకు అన్నం పెట్టేటట్టు చేస్తాడు. నా తమ్ముడా, నా చెల్లెలా, నా యేసయ్య చేస్తాడు. నమ్మినోడు పొందుతాడు, అనుమానించినోడికి అంతే సంగతులు. ఎంతమంది నమ్ముతున్నారు? నా తండ్రి చేయడా?
నీ ఆశ న్యాయమైందైతే నా తండ్రి తప్పకుండా తీరుస్తాడు. అనేక మంది తల్లులకు అన్నం పెట్టేటట్టు చేస్తాడు. కృంగిపోవద్దు, అధైర్యపడద్దు, విచారపడద్దు, దిగులు పడద్దు. బలహీనత ఒక పక్క కృంగతీస్తుంటే ఇలాంటి ఆలోచనలతో ఇంకా కృంగిపోతావు. అవి రానియొద్దు. దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకో. ఆ రిపోర్ట్స్ను మార్చి నార్మల్ రిపోర్ట్స్ తీసుకొచ్చి నిన్ను స్వస్థపరిచే నా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అది ఎంతటి వ్యాధైనా తిప్పుతాడు, వెనక్కి తిప్పుతాడు, స్వస్థపరుస్తాడు. నమ్ము. బంధకాల్లోంచి నిన్ను బయటికి తీసుకొస్తాడు. ఈరోజు అప్పుల్లో పీకల దాకా మునిగిపోయి ఉండొచ్చు, నువ్వు ఊపిరి ఆడని స్థితిలో ఉండొచ్చు. నీ అప్పుల్లోంచి నిన్ను బయటేయడానికి నా దేవునికి ఎంత టైం కావాలి? ఎంత టైం కావాలి? ఆయన తలుచుకుంటే ఒక ఘడియ జాలదా? ఒక చిన్న అద్భుతం జాలదా? ఒక చిన్న రాయితో దావీదుని మహారాజును చేసిన నా దేవుడు ఒక చిన్న అద్భుతంతో నీ ఊబి, అప్పుల ఊబి నుంచి నేను బయటికి తేలేడా? తేలేడా? తేగలడా? తేలేడా? నువ్వు ఎటు చూడాలి? ఎటు చూడాలి? ఎవరిని హత్తుకోవాలి? ఎవరిని ఆశ్రయించాలి? ఈ కార్యాలు జరిగేంత వరకు, జరిగేంత వరకే కాదు, జరిగిన తర్వాత కూడా నువ్వు ఆయన్నే హత్తుకోవాలి. నువ్వు దేవుని బిడ్డవి, భక్తి సాధకుడివి గనుక నేను చెప్తున్నాను, నీ ఆత్మీయ జీవితం, భౌతిక జీవితం రెండు జీవాల విషయంలో దేవభక్తి నీకు ఉపయోగపడుతుంది. సాధన చేసుకో. ఎవరో అందలేదని గిల్టీగా ఫీల్ అవ్వద్దు. దేవుడు నీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉన్నాడు. నా మీద కూడా అలగొద్దు, షాలేమన్న నాకు అసలు సమయం ఇవ్వట్లేదని నా మీద కూడా అలగొద్దు. అందరికీ సమయం ఇచ్చానంటే నాకు సమయం లేకుండా అయిపోయింది. అందుకని నేను దేవుణ్ణే హత్తుకున్నా, మీకు కూడా అదే నేర్పుతున్నా. ఒక తీర్మానంతో ఇక్కడి నుంచి వెళ్దాం మనం. అవును, నేను దేవుణ్ణే హత్తుకోవాలి, నేను దేవునితోనే అంటుకట్టబడాలి, నేను నా తండ్రితోనే అనుసంధానం అవ్వాలి. ఒక తీర్మానం. నాకు మాట ఇస్తారా? షాలేమన్నా మీరు మాకు దగ్గరలో ఉన్నా దూరంలో ఉన్నా మేమైతే దేవుణ్ణి విడిచిపెట్టాం, మేము దేవునితో అంటుకట్టబడి ఉంటాం అన్నా. మమ్మల్ని ప్రోత్సహించే ఆత్మీయులు మాకు అందుబాటులో ఉన్నా లేకపోయినా మేము ఆయన్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదన్నా, ఆయన ధ్యానాన్ని ధ్యాసను వదిలిపెట్టమన్నా అని నాకు మాటిస్తారా? ఎంతమంది మాటిస్తారో చేయొద్దండి. Praise the Lord. హల్లెలూయా. ఉంటారా? అలాగే ఉంటారా? నాకు ఒక్కోసారి దిగులండి, దేవుడు నన్ను లెక్క అడుగుతాడేమో అని ఒక దిగులు. చేతులు దించేశారు మీరు. ఎందుకు దిగులంటే వేలాది మందిని నా ముందుకు పంపిస్తున్నాడు, మనిషి మనిషితో నేను మాట్లాడలేకపోతున్నాను. ఎవరు ఆత్మీయతలో ఉన్నారో, ఎవరు దిగజారుతున్నారో, ఎవరు లోకంలో కలుస్తున్నారో, ఎవరు దేవుణ్ణి హత్తుకొని ఉన్నారో నాకు అర్థం కాదు కదా. కొన్నిసార్లు నాకు దిగులది.
బాప్తీసం పొందిన వాళ్ళందరూ లైన్లో ఉన్నారా? దేవుణ్ణి వదిలిపెట్టారా? రక్షణలో ఉన్నారా? కోల్పోయారు? ఎలా ఉన్నారో అని దిగులు. కానీ మీరు చేతులు ఎత్తారు, సంతోషం నాకు. నేనే అంటే మీకు నేను దగ్గరలో లేకపోయినా మీరు దేవునికి దగ్గరలో ఉండి దేవునితో అనుసంధానమై ఉంటామన్నారు కదా, దేవుణ్ణి వదిలిపెట్టమన్నారు కదా, దేవుని ధ్యాసలోనే ఉంటామన్నారు కదా, దేవుని హత్తుకుంటామన్నారు కదా. నిజంగా ఆ మాట మీరు నెరవేర్చగలిగితే నాకన్నా సంతోషించేవాడు ఇంకొకడు ఉండడండి, నాకన్నా ఆనందపడేవాడు ఇంకొకడు ఉండడు. నాకుండే అదే కొట్టుకుంటుంది మీ అందరి కోసం. నా మోకాళ్ళు అందుకే వంగుతాయి, నా చేతులు ఆ విషయమై దేవుని వైపు చూస్తాయి. బిడ్డలు ప్రభువా, బిడ్డలు ప్రభువా అని నేను కాయలేనుగా. అందుకే ఆ పరమ కాపరికి మిమ్మల్ని అప్పగించి ధైర్యంగా ఉంటున్నాను. నా బాధను అర్థం చేసుకుని మీరు దేవునితో అంటుకట్టబడి ఉండండి. ఎవరు మిమ్మల్ని ప్రోత్సహించకపోయినా పర్లా, మీరు ఇతరులను ప్రోత్సహించండి భక్తికి. మీరు రేపండి ఇతరులను భక్తికి. చల్లారిపోకండి, క్రీస్తు కొరకు మండండి. కృప మనకు తోడై ఉండునుగాక.